హాయ్ నమస్తే అండి, నేను మీ Anitha. Welcome back to Anitha home. Quality recipe ఏంటంటే రాయలసీమ స్టైల్లో గుత్తి వంకాయ కర్రీ అండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి, ఎలా ఉంది అనేది మీకే తెలుస్తుంది. మామూలుగా ఈ గుత్తి వంకాయ కర్రీని అయితేనా రకరకాలుగా ట్రై చేస్తుంటారు. ఒకసారి ఈ విధంగా కూడా ట్రై చేసి చూడండి. నేనైతే ఇక్కడ హాఫ్ కిలో గుత్తి వంకాయలు తీసుకున్నాను. అంటే ఇలా వంకాయలు లేతగా ఉన్నవి కాకుండా మరి కొద్దిగా ముదురు కాకోకుండా మధ్య రకంగా ఉన్నవి తీసుకున్నాను అనమాట. అంటే సైజు కూడా మీడియం సైజులో ఉన్నవి తీసుకోవాలి. ఇలాగా తీసుకున్న తర్వాత తొటిమ ఉంటుంది కదా, తొటిమ కొద్దిగా కట్ చేసుకోవాలి. దాని తర్వాత ఒక వంకాయని ఇలాగా ఎనిమిది ముక్కల్లాగా అంటే చిలికలాగా కట్ చేసుకోవాలి. నాలుగు చిలికలాగా కూడా కట్ చేసుకోవచ్చు, బట్ ఇలాగా కట్ చేసుకున్నామంటేనా ఆయిల్ తొందరగా వేగిపోతుంది అనమాట. ఇలాగ కట్ చేసుకున్న తర్వాత ఒక పాత్రలోకి నీళ్లు తీసుకొని అందులోకి కొద్దిగా ఉప్పు వేసుకొని వంకాయలన్నీ వేసి పెట్టుకోవాలి. అలాగా వేసుకున్నామంటేనా ఇందులో నలుపుదనం అంతా వెళ్ళిపోతుందండి. ఇంకా దాని తర్వాత మందపాటి కడాయి పెట్టుకోవాలి. కడాయి కానీ పాత్ర కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. దాని తర్వాత ఆయిల్ ఒక నాలుగు లేదా ఐదు ఐదు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలన్నీ కూడా వాటర్లో తీసేసి గట్టిగా పిండినట్టుగా పిండి ఆయిల్లోకి వేసుకోవాలి. ఇంకా మధ్య మధ్యలో కలుపుకుంటూ దీని మీద మూత పెట్టుకుంటూ వేయించుకోవాలండి వంకాయ ముక్కల్ని. ఈ ఆయిల్లో వేయించేటప్పుడే వంకాయ ముక్కలు టేస్ట్ చాలా బాగా వస్తాయి. ఇవి ఎంత బాగా వేయించుకుంటే అంత బాగా ఉడికిపోతాయి వంకాయ ముక్కలు అయితేనా. ఇంకా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలాగ మూత పెట్టుకుంటూ ఒక ఏడు నిమిషాల పాటు వేయించుకోవాలి వంకాయ ముక్కల్ని. ఈ వంకాయ ముక్కలు వేగిపోయే లోపు మనం ఇక్కడ మసాలా ప్రిపేర్ చేసుకుందాం. నేనైతే మసాలా కోసం కొబ్బరి కొద్దిగా తీసుకున్నాను. దాని తర్వాత హోల్ గరం మసాలా, చెక్క, లవంగాలు, మరాఠీ మొగ్గ, అనాస పువ్వ, యాలక్క, కొద్దిగా అల్లం, కొద్దిగా వెల్లుల్లి, తర్వాత రెండు లేదా మూడు స్పూన్లు అంటే మీరు చేసే క్వాంటిటీకి సరిపడా తెల్ల నువ్వులు కొద్దిగా వేసుకోవాలి. దాని తర్వాత కొత్తిమీర, పుదీనా కొద్దిగా వేసుకొని ఇలాగ మిక్సీ పట్టుకోవాలి. ముందుగా ఇందులోకి కారానికి తగినంతగా మిర్చి పౌడర్ వేసుకోవాలి. దాని తర్వాత రెండు స్పూన్లంత ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఇంకొద్దిగా వాటర్ పోసుకొని ఈ మసాలాని అయితే మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి ఇక్కడ చూపిస్తున్నట్టుగా మెత్తగా మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఈ మసాలా ఎంత మెత్తగా మిక్సీ పట్టుకుంటే కర్రీ అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా వంకాయలు అయితే ఇలాగ మగ్గించుకోవాలండి. నాకైతే ఇక్కడ ఎనిమిది నిమిషాలు పట్టిందండి ఈ వంకాయలు మగ్గడానికి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇలాగా వంకాయలన్నీ మగ్గిపోయిన తర్వాత ఇంకా ఈ ఆయిల్లో నుంచి తీసేసి పక్కన ప్లేట్లోకి పెట్టేసుకుందాము. ఇంకా తర్వాత ఇదే ఆయిల్లోకే, మరీ ఎక్కువ ఆయిల్ పోయాల్సిన అవసరం లేదు. ఎక్కువ ఆయిల్ పోసినామంటేనే కర్రీలో ఆయిల్ ఎక్కువ అయిపోతుంది. ఇంకా ఇదే ఆయిల్లోకి ఆవాలు కొద్దిగా కట్ చేసి పెట్టుకునే ఎర్రగడ్డ ముక్కలు, పచ్చిమిర్చి, పసుపు కొద్దిగా వేసుకొని కొద్దిగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఈ ఎర్రగడ్డ ముక్కలు కొద్దిగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇలాగ వేయించుకున్న తర్వాత రెండు టమాటాలు బాగా పండినవి చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకొని వేసి వేసి వేయించుకోవాలి. ఈ టమాటా ముక్కలు అయితేనా కొద్దిగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇలాగ వేయించుకున్న తర్వాత ఇంకా మసాలా పట్టి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా అంతా కూడా వేసేసి ఆయిల్లో ఈ పోపులో బాగా కలిసిపోయేటట్టుగా కలుపుకోవాలి. ఈ మసాలా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఇక్కడేనండి కర్రీ టేస్ట్ వచ్చేది మనకైతేనా ఈ మసాలా వేయించుకునే దాంట్లోనే ఉంటుందన్నమాట. ఇలాగ ఆయిల్ కొద్దిగా పైకి తేలేంత వరకు వేయించుకోవాలి. ఇలాగ వేయించుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఇంకా వంకాయ ముక్కలన్నీ కూడా వేసేసి ఈ మసాలాలో కలిసిపోయేటట్టుగా కలిపేసుకోవాలి.
ఇంకా ఇవంతా బాగా కలిపిన తర్వాత వాటర్ అయితే మరీ ఎక్కువగా పోయకూడదండి. అంటే ఇక్కడ మనం వంకాయ ముక్కలను ముందుగానే వేయించుకున్నాం కదా, అందుకోసమనే వాటర్ చూసుకొని వేసుకోవాలి. అంటే మీకు గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోవాలి, మరీ ఎక్కువగా పోయకూడదు, కొద్దిగా ఎక్కువగా పోసుకోవాలి, మసాలా ఉడకాలి కాబట్టి. ఇలాగ వాటర్ పోసుకున్న తర్వాత మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత దీని మీద మూత పెట్టుకొని రెండు లేదా మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి ఇక్కడ చూపిస్తున్నట్టుగా. ఇంకా ఈ మసాలా కర్రీ అయితేనా గుమగుమలాడిపోతుంది మా ఇంట్లో అయితేనా. ఇంకా ఆల్రెడీ పిల్లలు రెండు సార్లు వచ్చి ఏం వంటమ్మా అని అడిగారన్నమాట. ఇంకా ఫైనల్గా చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంతా ముందుగా నానబెట్టుకోవాలి. ఇలాగ పిండి తొక్కు వేయకోకుండా పులుసు మాత్రమే పోసుకోవాలండి. పులుపు కావాలంటే వేసుకోవాలి, వద్దన్న వారు చింతపండుని స్కిప్ చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడైతేనా మనకు కర్రీ రెడీ అయిపోయిందండి. ఇంకా ఈ కర్రీని వేడివేడి అన్నంలో కానీ ముద్దలేకి కానీ తిన్నామంటేనా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి. సో ఇదండి ఇవాళ ఈ రెసిపీ. రెసిపీ నచ్చినట్టయితే నా లైక్ చేయండి, ఎలా ఉందని కమెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని అంటే Anitha Home ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోద్దు. Please subscribe to my channel, please support me. Thank you for watching.